హరి ఓం. ఓం జై శ్రీరామ్. రామచంద్ర రామభద్ర రఘువీరుడా, నీ వీరత్వానికి ధీరత్వానికి ధైర్య సాహసాలకు ఒకే మాట, ఒకే బాణం, ఒకే సతి అనే ధర్మాన్ని చాటిన ధర్మమూర్తి, సకల లోకాలకు ఆదర్శమూర్తి సర్వేశ్వర, నిన్ను ధ్యానించ మా తరమ, నిన్ను వర్ణించ మా తరమ, నిన్ను తప్పించడం జపించడం కంటే ఇంకా మార్గం లేదు. శ్రీరామచంద్ర పాహిమోం శరణు శరణు. ఈ విధంగా వేణుగానలోలుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యమున నది తీరంలో ఆయన మురళీనాదాన్ని విన్నటువంటి గోపికలందరూ కూడా ఇళ్లలోంచి పరిగెత్తుకుంటూ చేశారు. వచ్చి ఆయన దగ్గరకు వచ్చారు. ఆయన్ని సరసల్లాపాల్లో మునిగి తేలాలని అడుగుతున్నారు. అప్పుడు పరమాత్మ ఏం చెప్పాడంటే, అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నారంటే వాళ్ళతో, గోపికలారా, ఈ రాత్రిపూట ఇలా రావడం మీకు శ్రేయస్కరమా? ఎందుకు ఏమి కోరి వచ్చారు మీరు? ఇలా ఇల్లు వదిలి భర్తలకు చెప్పకుండా పిల్లలను పడుకోబెట్టి బంధువులంతా వదిలేసేసి మీ ఇష్టానుసారంగా ఇక్కడికి వచ్చేస్తే ఏమంటుంది లోకము? మీకు గ్రహించలేదా? మీరు ఆ మాత్రం ఆలోచించలేరా? ఎందుకు ఇంతకీ వచ్చారు ఇక్కడికి? ఇలా రావచ్చునా రాత్రిపూట? పరస్త్రీలు కదా మీరు, కళ్యాణమణులు కదా. కళ్యాణమణులకు భర్త తప్ప వేరే దైవం ఎవరు ఉండరే. కనుక భర్తనే దైవంగా కొలవాలి. భర్తను కాదని ఎవరు ఏ స్త్రీ కూడా జమ దాటకూడదు. భర్త మాటను కాదని ఏ స్త్రీ కూడా వ్యతిరేకిస్తే అది అధర్మం అవుతుంది, పాపకార్యం అవుతుంది, వారికి ఆ పాపం అనేది సంక్రమిస్తుంది. ఇవన్నీ మీకు తెలియవా? కుల స్త్రీలు మీరు, కుటుంబ స్త్రీలు మీరు, వివాహితలు, ఇలా రావడం ఇంత రాత్రిపూట మంచిది కాదు. అందులో ఇక్కడ ఈ యొక్క నదీ తీరంలో ఏవేవో జంతువులు తిరగవచ్చు, ఎన్నవేమో రావచ్చు. దయచేసి మీరు మీ ఇంటికి వెళ్ళిపోండి అన్నాడు కృష్ణుడు. అందుకు గోపికామణులు ఏమన్నారంటే, అయ్యా, మేము వచ్చింది వెళ్ళడానికి కాదు, నీ యొక్క మధుర గానాన్ని విని నీతో నృత్యం చేసి ఆనందించి పరవశించి మైమరచి మా యొక్క తనువులను పరిపూర్ణమైన దివ్యత్వాన్ని పొందడానికి మా మాట మన్నించండి అని అంటున్నారు వాళ్ళు. దానికి కృష్ణుడు ఏమన్నాడంటే, సంవాదం అంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళు వాళ్ళ కోరిక వాళ్ళు చెప్తున్నారు, ఈయన కోరిక చెప్తున్నారు. పరపురుషుడి కోసం రావడం స్త్రీలకు, భారత నారీమణులకు ధర్మం కాదు. నేను పరపురుషుడను, పరపురుషుడి మీద వ్యామోహంతో వచ్చారంటే అది ధర్మం కాదు. నా మీద వ్యామోహం అనేది అది ఎటువంటి పరిస్థితుల్లోనూ అధర్మ కార్యక్రమే అవుతుంది. ఎందుకు? మీరు వివాహితులు, మీ భర్తలు ఉన్నారు, మీ పిల్లలు ఉన్నారు, మీ సంసారాలు ఉన్నాయి. మీరు ఈ విధంగా అన్నీ కూడా కురులు జారవిడుచుకున్నారు, పైటలు తొలగించుకున్నారు, ఏదో మైమరిచి ఇలా వచ్చారు. పోనీ మీరు వచ్చిన దానికి నేను ఏమనుకుంటా అనుకుంటే, స్నేహం కోసం వచ్చారనుకుంటే అది కూడా మంచిది కాదు. ఎందుకు? మీరు నాకన్నా వయసులో ఉన్నవారు, మీతో స్నేహం నాకు అవసరం లేదు. నేను స్నేహితుడిని భావిస్తే నాతో స్నేహంగా ఉండాలనుకుంటే మీరు దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటారు? మీరు నాతో ఆనందించాలన్నా, నాతో మురిసి పరవశించాలన్నా, నా వేణుగానాన్ని, నా యొక్క మధుర స్వరాన్ని, నా యొక్క ప్రేమను మీరు పొందాలి అంటే దూరంగా ఉంటేనే ప్రేమ మధురంగా ఉంటుంది. దగ్గరికి ఇలా వస్తే అది పాపకార్యం అవుతుంది. మీరు ఇళ్లలోనే ఉండి నన్ను తలుచుకొని నా ప్రేమను ఆస్వాదించవచ్చు, నా మాటలు మీరు వినవచ్చు, నేను చెప్పే ఉపన్యాసాలు మీరు బాగా విని ఆనందించవచ్చు. మీరు స్నేహితులైతే, స్నేహితులు అనుకుంటే, మీరు స్నేహం కోసం వచ్చారనుకుంటే, కాదు మేము స్నేహంగానే కాదు మీ వ్యామోహంలో ఉన్నామనుకుంటే పరస్త్రీలకు వ్యామోహం మంచిది కాదు, ధర్మ విరుద్ధం అది. భర్త ఉండగా పెళ్ళైన ఏ స్త్రీ అయినా కూడా పరపురుషుని కామదృష్టితో చూస్తే దాన్ని మహాపాపం, ఎంత బ్రహ్మహత్యా పాతకంతో సమానం, గోహత్యా పాతకంతో సమానం. కనుక కుటుంబ స్త్రీలు, అందులో భారత నారీమణులు పరపురుషుని మనసులకు కూడా రానికూడదు. వ్యామోహంతో, సోదర భావంతో చూడండి, తండ్రి భావంతో చూడండి, బిడ్డ భావంతో చూడండి, అనేక ఈ విధంగా వాళ్ళని అనుకోండి. అంతేకాని ఇలా మీరు జారుడుతనంతో రావడం అనేది మంచిది కాదు. జారుడుతనం ఎందుకు అంటున్నానంటే పరమాత్మ కూడా స్త్రీలు పాతివ్రత్యం అనేది ముఖ్యం. ఎందుకు? పతి దైవంగా భావించే దేశం మనది. అదేవిధంగా భర్తలు ఇతర స్త్రీలను చూసి ఉండరు, ఇతర స్త్రీలతో కామవాంఛలు కోరుకోరు వాళ్ళు. ఆ యొక్క గోకులంలో అలాంటి నియమ నిబంధనలు ఉన్నాయి. కనుక మీరు నియమ నిబంధనలు ఉల్లంఘించి రావడం అనేది మంచిది కాదు. ఈ వేళలో రావడం అస్సలు మంచిది కాదు. ఎవరన్నా చూశారంటే మీ యొక్క కుటుంబ పరువు, మీ పిల్లల పరువు, అందరి పరువు ఏమవుతుంది గ్రహించలేరా? పరమాత్మ నచ్చ చెప్తున్నాడు వాళ్ళకి, ధర్మాన్ని చెప్తున్నాడు.
కానీ వాళ్ళ ఆ వేణుగాన నాదము వచ్చింది ఎవరి దగ్గరికి? పరమాత్ముడి దగ్గరికి, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి దగ్గరికి. వాళ్ళకి అది అధర్మం అనిపించడం లేదు, దైవానికి దగ్గర అవుతున్నట్లు ఆనందిస్తున్నారు వాళ్ళు, పరవశిస్తున్నారు, మైకంలో ఉన్నారు. కానీ పరమాత్మ చెప్పవలసిన ధర్మాన్ని చెప్తున్నారు. తల్లులారా, మీరు నాకు సోదరులతో సమానం లేదా తల్లులతో సమానం. ఏది ఏమైనా కూడా మీరు నాతో స్నేహకాంక్ష అయితే దూరంగా ఉండండి, ఇంట్లో నుండి ఆనందించవచ్చు. ఎందుకు? ఈ వేణుగానం అంతటా వినపడుతుంది, ఈ శ్రీకృష్ణుడు అంతటా ఉంటాడు. కనుక మీరు అలాంటి మనస్తత్వం అయితే వెళ్ళిపోండి. కానీ ఇలా నాతో నృత్యం చేసి నాట్యం చేయాలంటే ఇది వీలు కాని పని. ఎందుకంటారా? ధర్మానికి హాని జరుగుతుంది. నేను అవతరించింది ధర్మరక్షణార్థం. ధర్మాన్ని రక్షించి అధర్మాన్ని శిక్షించడమే నా కర్తవ్యం. కనుక నా నియమాన్ని నేను తప్పను తల్లి, మీరు ఇంటికి వెళ్ళండి.
వచ్చింది.